హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ లేచి ఇంకా కందిపప్పు అయితే నానబెట్టేశాను. ఇది మా సైడ్ అయితే అటిక మాడాకు అంటారనమాట. ఇటు సైడ్ అయితే తెల్ల గరియాలాక ఏమంటారంట. ఒక్కో చోట ఒక్కో పేరండి. అయితే ఇదేంటంటే ఈ మధ్య షుగర్కి, తర్వాత వచ్చి కిడ్నీలో స్టోన్స్ ఏమన్నా కరిగిపోతాయంట. నేనైతే మొన్న నిన్న వెళ్ళాను కదా మార్కెట్కి, అక్కడ ఒక అవ్వ అమ్ముతూ ఉంటే ఎంత టెన్ రూపీస్కి ఏమో ఇచ్చిందనమాట ఆకు. ఇంకా సరేలే అని చెప్పి తెచ్చుకున్నా. దానికి లైట్గా కింద అయితే ఇంకా వేర్లు ఉన్నాయి. ఇంకా వాటన్నిటిని కూరగాయలు సర్దేటప్పుడే నీట్గా చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అయితే ఈరోజు ఏంటంటే దాన్ని పప్పులో వేస్తున్నానండి. ఇది తింటే చాలా మంచిదంట. మీకు ఎక్కడైనా కనిపించినా కానీ తెచ్చుకోండి. అది చిన్నప్పుడు ఇసుక, మాది ఇసుక నేలనమాట. అక్కడ బాగా ఎక్కడంటే అక్కడ ఉండేదనమాట. మా ఇళ్ళల్లో, మా ఇంట్లో కూడా ఉండేదండి. మా నాన్న అయితే దాన్ని అప్పుడు మాకు కో అంటే ఈ వర్షాకాలం ఉంటుంది కదా, అప్పుడు ఎక్కువ వచ్చేదనమాట. అది కోసి మాకు పప్పులో ఇలా వేసి పెట్టేవాడండి. టేస్ట్ బాగుండేది. ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా మనం అంతగా చూసింది లేదు. అవి కాకుండా ఇంకా అంత ఎవరు పట్టించుకోవట్లేదు అనమాట వాటిని. అలా ఉంది. ఇప్పుడు హెల్త్ పర్స్ వచ్చింది కాబట్టి, హెల్త్ పరంగా వచ్చింది కాబట్టి ఇప్పుడు తింటున్నారు అనుకుంటున్నాను నేనైతే. ఇదేంటంటే టిఫిన్కి ఏం లేదండి. నేనేం చేస్తానంటే ఇది టూ అవర్స్కి నానబెట్టేసి పెసరపప్పు అండి, ఇట్లాగా దోశలకి అనమాట. దీంట్లో ఇదేంటంటే కొంచెం ఇది ఉప్మా రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ ఉందనమాట. ఇంక నేను ఎప్పుడైనా కానీ ఎమర్జెన్సీ పర్పస్ ఉంటే ఇలా ఉప్మా రవ్వ, ఇంకా ఇది పెసరట్టు అంటాం, పెసరట్టు అంటాడు మా నాన్న, మా నాన్న చేసేవాడండి అప్పుడు. అంటే నా చిన్నప్పుడు మా నాన్న చేసేవాడు ఇలా దోశలు అయితే. అయితే వీటిని ఇలాగా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఉప్మా రవ్వ, పెసరపప్పు, కొంచెం అంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఏంటంటే పిల్లలు లేచారనమాట. ఇంక సరేలే వాళ్ళకి ఫస్ట్ బూస్ట్ పాలు ఇద్దాంలే అని చెప్పనేసి ఇంకా నేనైతే బూస్ట్ అయితే తెచ్చానండి. లేకపోతే వీళ్ళు కాఫీ కావాలి అవి అడుగుతూ ఉన్నారు. ఇంకా పిల్లలు కదండి, ప్రతిరోజు కాఫీ ఇవ్వకూడదు, దానివల్ల అది కాకుండా బోన్స్ కూడా కొంచెం వీక్ అయిపోతాయి అన్నమాట పిల్లలకి. అందుకనేసి నేను ఇంకా ఇద్దరు ఇలా బూస్ట్ అయితే ఇస్తున్నాను. ఎవరో కాదు, మా పెద్దోడితోటే తలనొప్పి అనమాట. నేను తాగేటప్పుడల్లా కాఫీ కావాలి అడుగుతూ ఉంటాడు. నేనేంటంటే ఇప్పుడు ఎదిగే పిల్లలు కదండి, వీళ్ళకి ఈ వీడియో బెస్ట్ అనమాట. ఈ బూస్ట్ పాలు అలా ఇవ్వడమే పా అసలు ఉత్త పాలు తాగినా బెస్టే, కానీ వీళ్ళు వినుకోరు కదా, ఇంకేదో ఒకటి కావాలంటారు. మా చిన్నాడు అయితే తాగుతాడు. వాడికి ఏంటంటే అంగన్వాడీలో ఉత్త పాలు తాగడం అలవాటు అయ్యింది.
అలా అనమాట. వీళ్ళకైతే పాలు కలిపేసి ఇచ్చేస్తున్నాను. నేనేమంటే తర్వాత దోశలండి, పప్పు అయితే పెట్టేశాను, కుక్కర్లో పెట్టేశాను అనమాట. అన్నం కూడా పెట్టేశానండి. అయితే తాలింపు చేసుకుందాం అనుకున్నా కానీ బీన్స్ తాలింపు వీలు అంటే టైం అయిపోతుంది, సరేలే అని చెప్పని ఇంకా చేయలేదనమాట. ఇంకా టిఫిన్ పిండి కూడా అయిపోయింది, నానబెట్టుకోవాలి. వీలు కుదరట్లేదు, ఇంకా వీలుంటే నానబెట్టాలండి. ఇంకా అయితే నేను ఏంటంటే ఇదే దోశలు అయితే ఇలా వేస్తున్నాను అనమాట పెనం మీద. ఆయిల్ కూడా పోసేసి ఇంకా దోశలు అయితే ఇలా వేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా మీకు కూడా ఇలా ఎమర్జెన్సీ పర్పస్ మీద అంటే మీరు వేయటం మర్చిపోయారు అలాంటప్పుడు ఇలా వేసుకున్నా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా నేనేంటంటే ఇదిగో దోశ వేసుకొని దీంట్లో వేసిస్తే మా పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా తింటారని చెప్పని ఇంకా దీంట్లో అయితే వేసాను అనమాట. పెద్దోడికి ఇచ్చాను దీంట్లో వేసేసి. ఆ తర్వాత ఏంటంటే పప్పు అయితే నానబెట్టేసుకున్నాను కదండి, అది కూడా కుక్కర్లో అయిపోయింది. దాన్ని కూడా కలిపెట్టేసుకొని పప్పు గుత్తితోటి ఇంకా ఇలా తాలింపు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదో తాలింపుకి అయితే ఇలాగ మొత్తం అయితే ఇలా వేసేసుకుంటున్నాను. దీంట్లోనే ఇంగు అలాగే పసుపు ఇవన్నీ వేసాను తాలింపులోనే. వేసిన తర్వాత ఇంకా ఇద్దో ఇలాగైతే చేస్తున్నాను అనమాట. మొత్తం అయితే నీట్గా చేస్తూ ఉన్నాను. తర్వాత వాళ్ళకి ఏంటంటే ఎగ్స్ ఉడకబెట్టిద్దాంలే అని చెప్పని టూ ఎగ్స్ ఉంటే వాటిని అయితే <clears throat> ఇలా ఉడకబెట్టి ఆఫ్టర్నూన్ తినమని చెప్పాను. ఈరోజు పెద్దోడికి స్కూల్ లేదనమాట, అందువల్ల వాడు ఇంట్లో ఉన్నాడు. నేనైతే ఇలా డ్యూటీకి అయితే బయలుదేరేసారండి. డ్యూటీ బయలుదేరి మా చిన్నాడు కూడా ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ బస్సు అయితే వెళ్ళిపోయిందనమాట. కొంచెం లేట్ అయింది నేను డ్యూటీ నుంచి బయటకు రావడానికి. నడుచుకుంటూ వెళ్తున్నాను. భలే చెమట పోస్తుందండి, ఉబ్బేస్తుంది, ఎండ అయితే భయంకరంగా ఉందనమాట. ఇంకా అటు అటు సైడ్ నుంచి ఇటు ఆపోజిట్లో దిగేసి ఇలా నడుచుకుంటూ ఇలా షూట్ చేస్తున్నాను. మా బస్సు ఇటు సైడ్ ఉండిందండి, కంపెనీ బస్సు. తర్వాత అయితే ఆ చెమటకైతే ఎలా ఉన్నానో చూసారు నేనైతే. ఇంకా తర్వాత బస్సు అయితే ఇలా ఎక్కేసానండి. బస్సు అయితే మూవ్ అయిపోయింది. పిల్లలు ఏంటంటే తినటానికి కావాలమ్మా అంటూ ఉన్నారు. సరేలేనా కింద దిగండి అని చెప్పని ఇంకా వాళ్ళు దిగిన తర్వాత మా పెద్దోడికి ఏదో బ్రెడ్ ప్యాకెట్ కావాలంట, సరే అని చెప్పని ఇంకా వాడికైతే ఇలాగ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసిస్తాంలే అని చెప్పని ఇలా దిగేస్తున్నాం మేమైతే. ఇదిగో చిన్నాడు వెనకాల ఎక్కుతుంటే ముందుకు రారా అని చెప్తున్నాను. ఇక్కడ మా పెద్దోడికి పన్ను ఊడిపోయిందంట, ఇంకా చూపిస్తూ ఉన్నాడు. పన్ను ఊడిపోయింది మా, తినేటప్పుడు కొంచెం బ్లడ్ వచ్చింది మా అని చెప్పాడు. ఇంకా తగ్గిపోయిందంటే. ఇక్కడ ఏంటంటే షాప్ అండి, ఏడేదో సైడ్ కాలువలు అలా కడుతూ ఉన్నారనమాట. జాగ్రత్తగా రండి నాన్న, వాడు చేపట్టుకో అని చెప్పని మా పెద్దోడు చెప్పాను. మా వాడు చూసాడా ఎట్టా ఇదిలిచుకొని వెళ్ళిపోతాను చూడు, జనాలలో కూడా ఎట్లా వెళ్తున్నాడు. ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ అయితే నేను తీసివ్వట్లేదు, ఈ మధ్య ఐస్ క్రీమ్స్ బాగలేవంటూ ఉన్నారు. ఇంకా దానివల్ల అంటే నేను తీసివ్వట్లేదు అనమాట. ఇంక ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేయాలి వాళ్ళు ఐస్ క్రీమ్ అడిగితే.
ఇంకా ఇద్దరు ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇదిగో చింతపండు తీసుకుంటున్నారు. నేను చెప్తూనే ఉన్నాను అది తినర్రా మీరు అన్నా అన్నా కానీ ఇంకా వాడైతే తీసుకున్నాడు అనమాట. అప్పటికే వాడొకటి తీసుకున్నది కాకుండా చిన్నోడికి కూడా తీసిస్తాడు. వద్దులేరా ఒకటే తీసుకుంటే అని చెప్తే తీరా చూస్తే అదైతే తినలేదు, వాళ్ళైతే వేస్ట్గా పడేశారు. నేనేమంటే లవంగాలు ఉన్నాయి కదండి, అవి అయిపోయినాయి, అవి తీసుకున్నాను అనమాట. తర్వాత బ్రెడ్ ప్యాకెట్ ఒకటి, ఇద్దరు ఇలా చింతపండు ఎక్కువ తీసుకోలేదు పిల్లలకు కూడా, ఎందుకంటే ఇంట్లో మొన్న చేశా కదా డ్రై ఫ్రూట్ లడ్డు, ఇంకా అదైతే ఉందనమాట వాళ్ళకి. అందువల్ల నేను ఇంకేం స్నాక్స్ ఏం తీసుకోలేదండి. ఇదిగో ఇవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరేస్తున్నాం మేమైతే. ఇంకా వీళ్ళు ఏంటంటే రోజు ఈవినింగ్ రోజు వెళ్ళాలన్నా కానీ బాగుండదు కదా. ఇక్కడ చూసారా చున్నీ ఇక్కడ ఉంటే తీరా అంటే అది లాగితే వచ్చేస్తుంది, కానీ మా వాడు లాగట్లేదు. మా చిన్నాడు చూసారా, నేను కూడా మర్చిపోయాను, అక్కడ బుట్ట ఉంది. ఇంకా బుట్ట తీసుకొని ఇద్దామా బుట్ట అంటే దాంట్లో ఏంటంటే మార్నింగ్ వచ్చి వీడు బుక్స్ ఉన్నాయన్నమాట, అవి వేసేలేక చూసారా కొంచెం ఎర్రగడ్డలు ఇచ్చారండి. అర కేజీ ఎర్రగడ్డలు ఏమో ఉంటాయేమో అనుకుంటా, బుడ్డ బుడ్డయి. ఇంకా అవి తీసుకొని నేనైతే పైకి వెళ్తున్నాను అనమాట. ఇంకా అలాగా వీడు కొంచెం జాగ్రత్తగా ఉంటాడండి చిన్నోడు, ఏమైనా కానీ పెద్దోడు కన్నా చిన్నోడు చాలా బెస్ట్. ఇంకా అలా తీసుకొని మేమైతే బయటికి పైకి వెళ్ళేసాము. తర్వాత మా చిన్నాడు పన్ను చూపిస్తుంటే ఇద్దరు ఇద్దరు అని చెప్పని ఇలా షూట్ చేశారు, వాడు గుర్తుగా ఉంటుందిలే అని చెప్పనేసి. ఇది సెకండ్ పన్ను అండి, ఫస్ట్ ఒకటి, ఇప్పుడు సెకండ్ పన్ను ఊడిపోయిందనమాట. మా ఇల్లు చూసారా ఎలా చేసేసారో పిల్లలు. వీళ్ళకి ఎగ్ ఉడకబెట్టాను కదా, దాన్ని ఏం చేశారంటే దాంట్లో జన తినకుండా అది మొత్తం అయితే ఇల్లు మొత్తం హాల్లో మొత్తం స్ప్రెడ్ చేసేసారండి. మొత్తం నీ సువాసన వస్తుంది వచ్చేటప్పటికి. ఇంకా నా వల్ల కాలేదు. కానీ నేనేంటంటే ఇంకా సిక్స్ అవర్స్ కంటిన్యూ కూర్చొనే ఉంటాం కదా, ఇంకా దానివల్ల ఏంటంటే కాసేపు పడుకోవాలి. ఇంకా అలాగే వదిలేసి వెళ్ళి నిద్రపోలేదు, జస్ట్ అలా పడుకొని లేచేసాను అనమాట. నడుము వాల్చేసి లేచేసానండి. లేచేసి ఇంకా ఇలాగైతే మా వాడైతే అసలు వంట రూమ్లో సబ్బులు మొత్తం తెచ్చి ఆడ పడేసాడు. అప్పటికి నేను మా పెద్దోడికి చెప్పి కొంచెం చిమ్మురాది మొత్తం అని చెప్పాను. పై పైన చిమ్మాడు. తర్వాత వీడు ద్రాక్ష అని అన్నీ తెచ్చి ఇలా పడేసారు. బాటిల్స్ మూతలు కూడా లేవండి. ఇలా చేస్తూ ఉంటారనమాట పిల్లలైతే. ఇంకా అవన్నీ తీసి సర్దేసుకుంటున్నాను. ఇంకా అక్కడ పెట్టేసుకొని ఇంకా ఇదిగో ఇక్కడ అన్నీ ఎట్లాగంటే అట్లా పడేస్తున్నారు, అవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకా చిమ్మేసి ఇల్లు అయితే తుడవాలి. ఇల్లు తుడవకపోతే అస్సలు బాగాలేదండి. మొత్తం అయితే భయంకరంగా చేసి పెట్టేశారు. వీళ్ళని ఇంట్లో ఉంచాలంటేనే భయం వేస్తుంది అనమాట నాకు. ఇంకా అలాగా ఉంటుంది. ఇంకా నేను వచ్చేటప్పటికి ఇంత పని అయితే ఉంటుందండి. ఇంక ఇదిగో ఇదంతా చిమ్మేసుకుంటున్నాను నీట్గా అయితే. అసలు అప్పటికి గుడ్డు మొత్తం అండి, అసలు ఎలాగంటే మా పెద్దోడికైనా బుద్ధి ఉండాలి, వాడు అలా చేస్తుంటే ఇంకా తీయాలి కదా, ఇట్లాంటి వాటిలో తీయడనమాట. అనవసరమైనప్పుడు అయితే ఇంకేదో ఒకటి చెప్తున్నాడు. ఇంకా వాడిని అయితే అరిచానమాట, ఇట్లాంటి వాటిల్లో కదరా నువ్వు వాడికి తెలియదు కదా చెప్పాలి కదా అని చెప్పని అడుగుతూ ఉన్నాను. వాడేంటంటే ఒక్కోసారి పట్టించుకుంటాడు, వాడితో ఆడుకుంటాడు, ఒక్కోసారి టీవీ చూస్తూ కామ్ అయిపోతాడు అనమాట. వాడు పక్కన ఏం చేస్తున్నా కానీ పట్టించుకోడు, అలా ఉంటాడు. నేను అదే నేను అప్పటికి ఏం చెప్పానంటే, నేను వాడిని తీసుకెళ్తానురా, ఇంకా అట్లా అంగన్వాడీ ఇప్పుడు పెట్టేస్తున్నారు కదా, ఆల్రెడీ ఎప్పుడు పెట్టున్నారు, ఇప్పుడు ఫుల్ డే కదా అన్నా కానీ ఇంకా వాడు అస్సలు లేదు, ఆహా నా దగ్గరే ఉంటాడులేమా అని చెప్పి అనేసి ఉంచుకున్నాడు అనమాట. చివరికైతే ఇలా చేశారండి ఇల్లు అయితే ఈరోజు. ఇంకా ఇక్కడ ఏంటంటే అంట్లున్నాయి, అంట్లు సర్దాలి. నేనేంటంటే వీటన్నిటిని ఈ బుట్టలో వేసేద్దాంలే, అది కాకుండా మా వాడైతే అన్ని చల్లేస్తూ ఉన్నాడు కదా, ఇంకా సరుకులు అయితే దీంట్లో వేసేస్తాము అని చెప్పనేసి ఇంకా దీంట్లో ఎర్రగడ్డలు అయితే ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు నెయ్యి పడేశారు కింద. నేను ఫస్ట్ ఏమో ఇక్కడ స్టూల్ ఉన్నింది అనమాట, మా చిన్నోడేమో అనుకుంటే తర్వాత పెద్దోడు కిందకి వెళ్ళి ఆటలాడుకొని వచ్చిన తర్వాత వాడిని అడిగితే వాడు కూడా వాడే పడేశాడు మా చూడు. మళ్ళీ గట్టిగా అడిగేసరికి అప్పుడు చెప్తున్నాడు తమ్ముడు పడేశాడు అని చెప్పని. అలాగుంటాయండి. నెయ్యి అయితే కొంచెం పడిపోయింది. నాకైతే నెయ్యి పడిపోతే చాలా అంటే చాలా, నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం అనమాట. నేను తినకపోయినా కానీ, అంటే ఒకప్పుడు బాగా తినేదాన్ని, ఇప్పుడు అంతగా తినట్లేదులేండి పిల్లల కోసం అని చెప్పని ఇంకా అలాగా. కానీ నెయ్యి అంటే నాకు చాలా అంటే చాలా ప్రాణం అనమాట, అంత ఇష్టం నాకు. అది కాకుండా మేగడని అన్నీ తీసిపెట్టి కష్టపడి చేసాం కదా, ఇంకా వీళ్ళేమో ఇలా పడేశారంటే ఇంకా నాకు కోపం వచ్చింది. ఇంకా ఏం చేస్తాం పిల్లలు కదా అని చెప్పని ఇంకా వదిలేసానండి. ఇంకా ఇదిగో ఇక్కడైతే ఈ సరుకులన్నీ దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఇంకా వేసేసి దీన్ని ఇలా పెట్టేశాను. ఇంక దీంట్లో నుంచి తీసేసుకోవచ్చులే సరుకులు అని చెప్పనేసి. ఇంకేంటంటే కింద పెడితే మొత్తం మా వాడే తీసేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అంట్లో అయితే సర్దాల్సింది చూసారా, నెయ్యి ఇదిగో ఇలా అనమాట. ఇక్కడంతా పడేసారండి నెయ్యి వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలి. నాకు ఏంటంటే పిల్లలతోటి చాలా అంటే చాలా పని ఉంటుందన్నమాట ఇంట్లో. ఒక్కోసారి వీడియో తీయాలన్నా కానీ ఇంకా ఇంత రిస్క్ ఉంటుందండి ఈ పిల్లలు చేసే పనులకి. నేను అవన్నీ సర్దుకునేటరికి నాకు ఇదైపోతుంది. ఇక్కడంతా పడేసారనమాట. నేనైతే ఇంకా పేపర్ అంతా తీసేస్తున్నాను, చింపేసేసాను. తీసేసి ఇంకా పేపర్ తోటే ఇదంతా నెయ్యి మొత్తం తుడిచేసాను అనమాట. తుడిచేసి ఆ తర్వాత ఇద్దో ఇక్కడ దీంట్లో అయితే లైజాల్ అది ఎక్కువ వేసాను కొంచెము, అంత జిడ్డు జిడ్డు అయిపోయింది అనమాట ఇల్లు మొత్తం అనమాట. అందుకనేసి లైజాల్ వేసి ఇలా నీట్గా అయితే తుడిచేసుకుంటున్నానండి. ఆ నెయ్యిది కూడా అయితే పోయిందనమాట. ఇంకా నీట్గా తుడిచేసుకునేటప్పటికి ఎలాగో ఆ జిడ్డు జిడ్డు కూడా పోయింది. ఫస్ట్ అయితే నేను గమనించలేదు, అంట్లు సర్దేటప్పుడు అప్పుడు ఆయిల్ ఆయిల్గా తగిలితే అప్పుడు ఏంటబ్బా అని చూస్తే అప్పుడు ఇంకా ఇదనమాట. ఇక్కడ ఏంటంటే అక్క కూతురు ఫోన్ చేసింది, ఇంకా తనతో మాట్లాడుతూ ఇంకా అంట్లు అయితే సర్దేస్తూ ఉన్నానమాట. ఇంకా అంట్లేమో ఇంకా ఫోన్ మాట్లాడి సర్దడానికి కుదరదు కదండి. ఇంకా ఏవో ఇంకా ఫోన్ పెట్టేసింది.
ఇంకా ఏవో కొన్ని అంట్లుంటే వాటన్నిటిని ఇలా సర్దుతూ ఉన్నానమాట. ఇక్కడ ఏంటంటే బాదం పప్పు ఉంటే ఇంకా ఇలాగా చిన్న గిన్నె ఉంటే దాంట్లో అయితే తీసి పెట్టేసానండి. నా దగ్గర చిన్న చిన్నవి భలే ఉంటాయి అనమాట. ఇక్కడ కొంచెం అటుకులు ఉంటే అటుకులు అయితే తింటూ ఉన్నాను నేను. అటుకులు నేను మా చిన్నాడు ఉన్నారు కదా, మేమిద్దరమే తింటామంటే మళ్ళీ ఫోన్ వచ్చింది. ఇంకా సరే ఫోన్ మాట్లాడుతున్నానండి. ఇంకా ఫోన్ మాట్లాడుతూ కొన్ని అంట్లయితే దబర్లని అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే ఇలా సర్దానమాట. ఇంకా గ్లాసులు ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా సర్దాలండి. గిన్నెలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇలాగా సర్దేసి కొన్ని దబర్లు మాత్రమే సర్దాను. ఇంకా వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు కదా, ఇంకా అంతగా కుదరదులే అని చెప్పనేసి కొన్ని కొన్ని మాత్రమే ఇలా సర్దేసి నేను ఏంటంటే తర్వాత వాళ్ళతో ఫోన్ మాట్లాడి ఇంకా ఆ తర్వాత అయితే అంట్లన్నీ అయితే నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. అలాగంటుందండి. అలాగే ఈరోజైతే మా పిల్లలైతే ఇలా చేసేసారనమాట. ఇల్లు ఏమంటారు, ఇల్లు గుల్ల చేస్తారంటారు కదా, అలాగనమాట. ఇంకా అయితే నేనైతే ఇదిగో ఈ అంట్లన్నీ ఇలా సర్దేసుకొని ఇంకా ఇట్లా అనమాట. ఇంకా గిన్నెలు కూడా సర్దేస్తూ ఉన్నానండి. ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా నైట్కి ఏంటంటే టిఫిన్కి కూడా ఏం లేదు, పరోటా ఉంది కానీ పరోటాలకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకనేసి ఈరోజు నాన్ వెజ్ నిన్న మేము ఏంటంటే అది గురువారం నాన్ వెజ్ తింటాం కానీ ఎందుకులే మొన్నగా తెచ్చుకున్నాము చికెన్ అని చెప్పని ఇంకా నేను తేలేదనమాట. ఈరోజన్నా ఏదన్నా మసాలా లాగా అదే టమోటా వాటిల్లో మసాలా లాగా వేసేసి కొంచెము ఒక ఏమంటారు కుర్మాలా, కుర్మా కాదండి మసాలా లాగా శార్వాలాగా చేసేసుకొని ఇంకా నైట్కి అదైనా చేసుకుంటానమాట కొంచెం. ఇంకా అలాగండి. ఇదిగో వీళ్ళతో మాట్లాడేసి అంట్లయితే సర్దేశాను అనమాట నేను. ఇంకా గ్లాసులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవైతే సర్దేశాను. అంట్లయితే ఉన్నాయండి, అంట్లు తోమాలన్నమాట. ఇక్కడ చూసారు మా వాళ్ళైతే అన్నం తినేసి మొత్తం పరిచిపెట్టారు. ఇక్కడ మా చిన్నవాడు ఏంటంటే లడ్డు అడుగుతున్నాడు. వాడు ఆల్రెడీ తిన్నాడు, నేను రాగానే ఒక లడ్డు ఇచ్చాను. వీళ్ళకి ఇంకా బిస్కెట్స్ అయిపోయినాయి అనమాట, కొన్నే ఉన్నాయి నేను చెప్పేశాను. ఇంకా స్నాక్స్ అయితే తినండి, ఈ బిస్కెట్స్ అవి తినేసి అన్నం కూడా తినట్లేదండి వాళ్ళు. ఇంకా అందువల్ల ఏంటంటే మా పెద్దోడు తింతవరకు నోట్లోనే పెట్టలేదు. ఇంకా రేపు స్కూల్ కన్నా ఇచ్చి పంపించాలి, ఎందుకంటే బిస్కెట్స్ అయిపోయాయి అనమాట. ఇంక ఈ స్నాక్స్ నేను ఏంటంటే ఇక్కడ కొంచెము పాలున్నాయి, అవి అయితే ఇలా స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత పప్పు ఆకుకూర ఉంది కదా, ఇంకా అది మిగిలిపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే నేనైతే రైస్ అయితే చేశానండి. ఇక్కడ వీళ్ళు అన్నం తినేసి సరిగా మా పెద్దోడు ఏందో కానీ అన్నం నీట్గా తినడనమాట. అన్నం సగం ప్లేట్లో ఉంటుంది, ఎన్నిసార్లు చెప్పినా కానీ అలాగే చేస్తూ ఉంటాడు వాడైతే. ఇంకా అదే చికెన్ అలాంటివి అయితే నీట్గా తింటాడు, కానీ మిగిలిన వాటికైతే అసలు అన్నం మొత్తం ప్లేట్లోనే పెట్టేస్తాడు, అలా చేస్తూ ఉంటాడు వాడు. వాళ్ళు మిగిలిచిన అన్నమే ఇది. ఇప్పుడు ఏంటో అన్నం అయితే ఈ ఉబ్బేస్తుంది అనమాట. ఇప్పుడు పాడైపోతుంది, ఇంతకు ముందంతా ఉండింది కానీ ఇప్పుడు ఏందో కొంచెం అన్నం అయితే పాడైపోతున్నట్టు ఉంటుంది. అదిగో బీన్స్ తీసి పెట్టాను కదా, అవి చేసుకోలేదండి, అవి అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా రేపన్నా చేసుకోవాలి. ఒక్కోసారి అంతేనండి, ఏమన్నా చేసుకుందాం అనేటప్పటికీ టైం సరిపోదు.
ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత అంట్లన్నీ కడిగేసుకున్నాను నేను. ఇంకా ఇదేనండి నా లాగ్ అయితే. Thank you so much అండి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. నా వీడియో అయితే కొంచెం పూర్తిగా చూడండి, పిల్లలకి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్న వాళ్ళకి thank you so much అండి.